Good morning, welcome to నమస్తే నాగేశ్వర్. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలల పాలన తర్వాత కూడా భవిష్యత్ రాజకీయాలపై జరుగుతున్న చర్చ డే వన్ నుంచి కూడా, అంటే ప్రధానంగా లోకేష్ సెంట్రిక్గా మాట్లాడుతున్న అంశాలు. లోకేష్కి బాధ్యతలు అప్పచెప్పేస్తారు, లోకేష్ deputy cm, లోకేష్ కాబోయే సీఎం, తెలుగుదేశం పార్టీ బాధ్యతలన్నీ ఇంకా లోకేషే చూసుకోవాలి అని జరుగుతున్న ప్రచార నేపథ్యంలో అసలు లోకేష్ సామర్థ్యతపై కూడా మరొక వర్గం, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు హ్యాండిల్ చేసిన ఈ పార్టీని లోకేష్ గారికి అప్పచెప్తే హ్యాండిల్ చేయగలరా? మరొక వైపు వచ్చే ఎన్నికలకి పవన్ కళ్యాణ్, జగన్, లోకేష్ మధ్య ఉంటుంది వారన్నది, ఎవరితో ఎవరు కలుస్తారో కలరా అన్నది తర్వాత అంశం. కానీ అసలు ఏపీ రాజకీయాల్లో చిన్నబాబు పాత్ర.
ఎవరు లోకేష్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రి, తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కొడుకు, వారసత్వ రాజకీయాలున్న మన దేశంలో భవిష్యత్ వారసుడు. ఇంకా ఆయన పాత్ర గురించి ఇంకేం కావాలి? మంగళగిరి ఎమ్మెల్యే, తొంభై వేలకు పైగా మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే. అందువల్ల ఆయన పాత్ర గురించి చాలా స్పష్టత ఉంది, దాంట్లో ఏమీ డౌట్ లేదు. సో ఆయన పాత్ర ఏంటి అని సహజంగానే ఇవన్నీ ఉన్నప్పుడు మంత్రివర్గంలో కూడా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నప్పటికీ కూడా లోకేష్కి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కానీ ప్రత్యేకమైన ఐడెంటిటీ అనివార్యంగా ఉంటుంది. You cannot avoid it. ఇప్పుడు కేసీఆర్ క్యాబినెట్లో కేటీఆర్ ఉప ముఖ్యమంత్రి కాదు, ఉప ముఖ్యమంత్రిగా కడియం శ్రీహరిలో, మహమూదలో, రాజయ్యలో ఉన్నప్పుడు కూడా కేటీఆర్ ఐడెంటిటీ ఏ ఉంటుంది తప్ప ఉప ముఖ్యమంత్రి ఐడెంటిటీ ఉండదు. అది ఇక్కడ ఒక తేడా ఉంది. ఇక్కడేమో బీఆర్ఎస్ ఒక పార్టీ, అక్కడేమో కూటమి. అక్కడ కూటమే కాదు, ఆ కూటమి అధికారంలోకి రావటానికి మూలకారకుడు పవన్ కళ్యాణ్. అందువల్ల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉండగా ఇంకొక ఐడెంటిటీ అనేది అవకాశమే ఉండకూడదు, కానీ అనివార్యంగా ఉంటుంది. కారణం లోకేష్ కనుక. సో అందువల్ల ఆయన పాత్ర గురించి ఇంత చర్చ, అది ఇన్ఎవిటేబుల్గా ఉండేటువంటి ఒక కాంట్రడిక్షన్ అది. తర్వాత ఇక లోకేష్ సామర్థ్యం గురించి ఆయన సమర్థుడా అనే చర్చలో అర్థం లేదంట నేను. ఎందుకంటే సామర్థ్యం ఎప్పుడు బయటపడుతుంది? సామర్థ్యం అనేది ఒక మనిషికి అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని అతను ఉపయోగించుకున్న తీరు. ఇప్పుడు అన్టెస్టెడ్ లీడర్స్ను సమా సామర్థ్యం ఉందా లేదా అని ప్రశ్నించడంలోనే అర్థం లేదు. లోకేష్ ముఖ్యమంత్రి సీట్లో ఎన్నడూ కూర్చోలేదు, పార్టీ అధ్యక్ష పదవి సీట్లో కూర్చోలేదు. ఈయన సామర్థ్యుడా కాడా, తెలుగుదేశం నడిపించగలడా లేడా అనే ఊహాగానాలు చేసే హక్కు ఎవరికీ ఉండదు. ఇప్పుడు నెహ్రూ చనిపోయినప్పుడు ఇందిరాగాంధీకి ఆ సామర్థ్యం ఉందా అని చాలామంది ప్రశ్నించారు. ఆమె మొదటిసారి పార్లమెంట్లో అడుగుపెట్టినప్పుడు భయపడుతూ కూడా అడుగుపెట్టారు ఆమె షేక్ అవుతూ. అలాంటిది ఆమె షేక్ చేసింది ఇండియన్ పాలిటిక్స్ను. రాజీవ్ గాంధీ రాజకీయాల్లో ఎంటర్ అయినప్పుడు, ఇందిరాగాంధీ హఠాన్ మరణం తర్వాత అసలు రాజకీయాల పట్ల విముఖత ఉన్న వ్యక్తిగా, చాలా సాఫ్ట్ స్పోకెన్గా, మృదు స్వభావిగా, ఆయన పది మందితో సోషల్ రిలేషన్స్ కూడా సరిగా ఉండవు అని కూడా ఆ రోజుల్లో చర్చ. రాజీవ్ గాంధీ రాజకీయాలకు పనికొస్తాడా అని. చాలా ఒక పవర్ఫుల్ లీడర్గా ఆంధ్రప్రదేశ్ భారత రాజకీయాల్లో ఉన్నాడు. మీకు ఎన్టీ రామారావు ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు ప్రొఫైల్ ఏంటి? Internal organisational leader, popular popular image ఉందా లేదా? పెద్ద ఎత్తున ఎన్టీ రామారావు సమయంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కానీ పార్టీలో కానీ ఆయన ఇండిపెండెంట్గా చూపెట్టాడా? ఇది పార్ట్ ఆఫ్ టీమ్గా, అఫ్కోర్స్ పార్టీ ఆర్గనైజేషన్ మొత్తాన్ని చంద్రబాబు నాయుడు నడిపాడు. కానీ ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు మరి ఇంత మాస్ లీడర్ కాదు కదా, ఎన్టీ రామారావు మాస్ లీడర్తో పోలిస్తే కాదు కదా. కానీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని అప్రతిహతంగా నడిపాడు కదా. తీవ్రమైన సవాళ్లను ఎదిరించి కూడా పార్టీని మళ్ళీ మళ్ళీ అధికారంలోకి తేగలిగాడు కదా. రెండు వేల పద్నాలుగులో తేగలిగాడు, రెండు వేల ఇరవై నాలుగులో తేగలిగాడు. అదొక మామూలు విజయం కాదు కదా. మళ్ళీ నీకు నా నైంటీ నైన్లో తేగలిగాడు. సో అందువల్ల ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ, రామారావు లాంటి జనాకర్షణ గల నాయకుడు పక్కకు పెట్టి కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని ఈ స్థాయిలో కాదు, జాతీయ రాజకీయాల్లోనే కీలక పాత్ర పోషించే స్థాయిలో నిలిపాడా లేదు చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు సామర్థ్యం ఉందా అని ఎన్టీ రామారావు టైంలో అడిగి ఉండాలి. సో అందువల్ల ఇలాంటి ఉదాహరణలు తెలంగాణ వస్తే తెలంగాణలో నాయకులు పాలించుకోగలుగుతారా, అసలు తెలంగాణ రాజకీయ నాయకత్వానికి ఆ శక్తి ఉందా అని కూడా అడిగారు. కేసీఆర్ పదేళ్ల పాటు నాయకత్వం వహించడమే కాదు, మీరు ఏ ఇండికేటర్స్లో చూడండి ఆంధ్రప్రదేశ్ కన్నా బెటర్ పర్ఫామ్ చేసింది తెలంగాణ. అందువల్ల మనము ప్రతి అంశంలోనూ సామర్థ్యం ఉందా అనే ప్రశ్న అడుగుతూ ఉంటారు. రాహుల్ గాంధీ సామర్థ్యం గురించి ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉంటాను. ఇలా ఎవరికైనా లోకేష్ అయినా ఇంకెవరైనా వారికి ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు వారికి సామర్థ్యం ఉందా లేదా అని. ఆయన ఒక మొదటిసారి పోటీ చేసినప్పుడు ఓడిపోయాడు, అది కూడా ఐదు వేల ఓట్లతో ఓడిపోతే ఆయన ఎమ్మెల్యేనే గెలవడం అన్నారు. దొడ్డిదారిని వచ్చారన్నారు, దొడ్డిదారిని చాలామంది వచ్చారు, ఆయన ఒక్కడే వచ్చాడా? రోశయ్య ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్నిసార్లు గెలిచారు నాకు చెప్పండి? ప్రతిసారి ఆయన శాస అనేక సందర్భాల్లో శాసనమండలి కదా, రోశయ్య సమర్థుడు కాదని అనగలరా ఎవరైనా? సో రో ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోశయ్య సమర్థుడు కాదు అని చెప్పమన్నాడు ఎవరైనా? మరి ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేదు కదా. మరి ప్రత్యక్ష ఎన్నికల్లో ఇప్పుడు మన్మోహన్ సింగ్ ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడిపోయాడు, మన్మోహన్ సింగ్ సమర్థుడు కాదని ఎవరన్నా అంటున్నారా? మరి మన్మోహన్ సింగ్ ప్రత్యక్ష ఎన్నికలు గెలవకపోయినా సమర్థుడు, లోకేష్ మాత్రం ఒకసారి ఐదు వేలతో ఓడిపోతే ఆయన అసమర్థుడు కాదు అని మనం మాట్లాడతాం. సో అందువల్ల ఈ లాజిక్ ఎప్పుడు కరెక్ట్ కాదు. ఇప్పుడు అది కూడా లేదు. ఆల్రెడీ ఎప్పుడైనా నైంటీ థౌజండ్ నైంటీ ఫైవ్ థౌజండ్తో ఏమో గెలిచాడు. ఇప్పుడు ఆ ప్రశ్న కూడా ఉత్పన్నం కాదు. సో ఆ మంగళగిరిలో ఆ స్థాయి మెజార్టీతో లోకేష్ గెలవటానికి చంద్రబాబు నాయుడు కొడుకే కారణం కాదు కదా. ఒకవేళ ఓడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు కారణమైతే కొడుకు గెలిచినప్పుడు చంద్రబాబు నాయుడు కారణం, ఓడినప్పుడు లోకేష్ అసమర్థత, గెలిచినప్పుడేమో ఆయన సమర్థత కాదు అంటే న్యాయమా? ఓడిపోయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడిని అని, గెలిచినప్పుడు చంద్రబాబు నాయుడు అంటే తప్పులేదు. ఓడినప్పుడేమో అది లోకేష్ అసమర్థత, గెలిచినప్పుడు మాత్రం లోకేష్ సమర్థత కాదు, అది చంద్రబాబు నాయుడు కొడుకు గెలిచాడు. ఆ లాజిక్ ఏంటి? సో అందువల్ల పార్ట్ ఇక ఇన్ అందువల్ల లోకేష్ సామర్థ్యం గురించి ఏ ప్రాతిపదిక లేకుండా మన ఊహాగానాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆయన నాయకత్వం ఇచ్చిన రోజు ఆయన నిలబెట్టుకున్న తీరును బట్టి మనం అంచనాకు రాగలము. నాకున్న పరిచయం కూడా చాలా, నేను ఒక్కసారి మాత్రమే మాట్లాడాను, అది కూడా దాదాపు ఒక ఎనిమిదేళ్ల క్రితం ఒక ఎడిటర్గా ఉన్న సమయంలో ఒక్కసారి నేను మాట్లాడాను. నాకు హాఫ్ అన్ అవర్ దాకా మాట్లాడాను. నాకున్న ఇంప్రెషన్ అయితే అప్పటిదాకా నాకు ఆయన పప్పు అని, ఆయన విషయాలు తెలియదని, ఆయన మాట్లాడే రకరకాలు అన్నారు. ఇది పప్పు అని రాహుల్ గాంధీ కూడా అన్నారు. సో ఇవి అన్యాయంగా ఒక వ్యక్తి మీద ఈ రకమైన నరేటివ్ బిల్డింగ్ ప్రత్యర్థులు చేస్తూ ఉంటారు. సో దానికి ఎందుకు చేస్తారంటే మరి వాళ్ళ నాయకులు వీళ్ళు కూడా చేశారు కదా. ఇప్పుడు పలానా ఖైదీ నెంబర్ ఎంత అని కొడితే జగన్ వచ్చినట్టు టీడీపీ వాళ్ళు చేస్తే, పప్పు అని కొడితే లోకేష్ వచ్చినట్టు వైసీపీ వాళ్ళు చేశారు. సో అందువల్ల కానీ నేను మాట్లాడినప్పుడు అర్ధగంట మాత్రం నాకు అలాంటి అభిప్రాయత కలగలేదు. సో ఫేర్లీ నాలెడ్జబుల్గా ఉన్నాడు, ఫేర్లీ ఆర్టిక్యులేటింగ్ కూడా ఉన్నాడు. మేము మాట్లాడినప్పుడు అర్ధగంటలో ఈవెన్ టూ థౌజండ్ ఫోర్కు ముందు జరిగిన చంద్రబాబు నాయుడు ఫస్ట్ టర్మ్లో జరిగిన పాలన గురించి కూడా చాలా స్పష్టంగా ఆయన అభిప్రాయాలు చెప్పాడు. సో అందువల్ల నా ఓకే పబ్లిక్ స్కిల్స్ కొంత కంపారిటివ్లీ మీకు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడే స్కిల్లో తేడా ఉండొచ్చు, నేను ఒప్పుకుంటాను. అందరికీ ఒకే రకమైన నైపుణ్యం ఉండదు కదా. ఇప్పుడు నరేంద్ర మోడీ అద్భుతమైన ఉపన్యాసకుడు. నరేంద్ర మోడీ ఉన్నట్లు ఎంతమంది నాయకులు మీకు పీయూష్ గోయలో, నితిన్ గడ్కరో అలా మాట్లాడగలుగుతారా? నిర్మలా సీతారామను అంటే వాళ్ళ అసమర్థుల కిందకి వస్తారా? రారు కదా. పబ్లిక్ స్పీకింగ్ ఇది డిఫరెంట్ స్కిల్. అది కూడా యువగళం యాత్ర తర్వాత లోకేష్ పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ కూడా సబ్స్టాన్షియల్గా ఇంప్రూవ్ అయ్యాయి మీరు చూస్తే. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అనివార్యంగా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యువగళం కూడా ఒక ఒక పాత్ర పోషించింది. అఫ్కోర్స్ తెలుగుదేశం అనుకూల మీడియా ఎకో సిస్టమ్ యువగళం వల్లనే అధికారంలోకి వచ్చామని లోకేష్ను అతిగా చూపెట్టే క్రమంలో ఈ ప్రశ్నలు వస్తున్నాయి. లోకేష్ను లోకేష్గా చూపెడితే ఏ సమస్య రాదు. ఏమవుతుందంటే తెలుగుదేశం అనుకూల మీడియా తాపత్రయం ఏంటంటే లోకేష్ ఒక అద్భుతమైన సామర్థ్యం ఉన్న మహాశక్తివంతుడుగా చూపెట్టడానికి తంటాలు పడుతున్నాయి. అప్పుడు అది దానివల్ల ఏమవుతుందంటే లోకేష్ సామర్థ్యం గురించి ప్రశ్నలు అడుగుతున్నాయి. లోకేష్ సామర్థ్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూపెడితే తప్పేమీ లేదు. అందువల్ల అది చూపెట్టే పని చేయరు. ఎందుకంటే అది మన యువ నాయకుడు కనుక సో యువరాజును పొగడడం అనేది అవసరం కనుక పొగుడుతున్నారు. పొగిడే క్రమంలో ఈ రకమైన ప్రశ్నలు వస్తున్నాయి. బట్ నిజంగా చెప్పాలంటే నా అంచనా అయితే is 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 capable leader. నేను ఎంతో అర్ధగంట మాట్లాడాను, నాకైతే నాకు విజ్ఞానం లేదు, సా తెలివి లేదు అనిపించలేదు. ఫెయిర్లీ నాలెడ్జబుల్ మనిషి. సో అందువల్ల ఇక ఆయన ఏదైనా చిన్న ముక్క తీసుకొని చేస్తారు. ఇప్పుడు నేను నాకు అనిపించింది ఆయనకు ఫెయిర్లీ నాలెడ్జ్ ఉంది అని అన్నాను, దానికన్నా చిన్న ముక్క కడిగితే నాలెడ్జ్ లేదని కూడా మీనింగ్ వస్తుంది. సో దాన్ని సర్క్యులేట్ చేశాను కూడా, లోకేష్కు తెలివి లేదని నాగేశ్వర్ అన్నాడు అని ఎవడోడు అంటాడు. ఇప్పుడు లోకేష్కు తెలివి లేదని నాగేశ్వర్ అన్నాడు అని తప్పుడు ప్రచారం జరుగుతుంది అని చెప్పాను. తెలివిగా ఏం చేస్తానంటే ఇప్పుడు ప్రత్యర్థులు లోకేష్కు తెలివి లేదు అన్న నా మాట వరకే కట్ చేస్తారు. కట్ చేసి దీన్ని సర్క్యులేట్ చేస్తారు. తెలుగుదేశం వాళ్ళు నా వీడియో మొత్తం చూడరు, ఈ ఒక్క ముక్కే చూస్తారు. లోకేష్కు తెలివి లేదని ఎట్లంటాడు, నాగేశ్వర్కే తెలివి ఉందా అంటాడు. ఈ దరిద్రం వల్ల కూడా ఒక రాంగ్ ఇమేజెస్ క్రియేట్ అయింది. ఇప్పుడు నేను నేను ఎక్కడ అన్నా లోకేష్ అసమర్థుడని నేను అనలే కదా. కానీ ప్రత్యర్థులు ఏం చేస్తారంటే చిన్న ముక్క తీసుకెళ్ళి సర్క్యులేట్ చేస్తారు. దానివల్ల కూడా లోకేష్ ఎక్కడో మాట్లాడింది తప్పుగా మాట్లాడింది అనుకోండి, దాన్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ ప్రొజెక్ట్ చేస్తారు. అందువల్ల పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ అనేది అందరికీ ఒకే స్థాయిలో ఉండవు. నరేంద్ర మోడీ స్థాయిలో ఎవరికి ఉన్నాయి చెప్పండి, రాజశేఖర రెడ్డి స్థాయిలో ఎవరికి ఉన్నాయి? కొంతమంది కొన్ని ప్రత్యేకమైన సామర్థ్యాలు ఉంటాయి. That doesn't mean సమర్థత లేదు అని కాదు. అలా అంటే పబ్లిక్ స్పీకింగ్ నేను చాలామంది రాజకీయ నాయకుల కన్నా అద్భుతంగా బహిరంగ సభ పది లక్షల మంది మీటింగ్ పెట్టాను, నేను బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతా. మరి నేను ముఖ్యమంత్రి అవుతున్నా? సో అందువల్ల ఆ రకంగా మనం కంక్లూజన్కి రాకూడదు. అయితే ఎందుకు వస్తున్నది అంటే లోకేష్కి ఒక సవాల్ ఏంటి అంటే, ఒకటి చంద్రబాబు నాయుడు ఇమేజ్. చంద్రబాబు నాయుడుకున్న ఇమేజ్ రీత్యా, చంద్రబాబు నాయుడుకున్న స్టేచర్ రీత్యా లోకేష్కి ఇండిపెండెంట్గా ఒక గుర్తింపు రావడం కష్టమవుతుంది. కేసీఆర్ కేటీఆర్ విషయంలో అయినా కేటీఆర్కి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే urban media media savvy, technology savvy, elite, educated, younger section. ఈ సెక్షన్లో కేసీఆర్ అప్పీల్ కంపారిటివ్లీ తక్కువ. కేసీఆర్ అప్పీల్ ఉన్న సెక్షన్లో ఇప్పుడు నీకు యంగ్ ఎర్లీ ట్వంటీస్లో early first time voters, English educated, urban metropolitan voter. So వీళ్ళలో కేసీఆర్ ఇంటర్వెన్షన్ కన్నా కేసీఆర్ తెలంగాణ వాదము, తెలంగాణ ఈడియము, తెలంగాణ యాస భాష ఆయన ప్రత్యేకత వేరు. ఇక్కడ ఈ స్పేస్ ఒకటి ఖాళీ ఉండడం వల్ల కేటీఆర్ దాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోగలిగాడు. అందుకే మీకు కేటీఆర్ అర్బన్ ఎడ్యుకేటెడ్ యంగ్ ఓటర్స్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందగలిగాడు. ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు లోకేష్కి ఆ స్పేస్ లేదు, ఎందుకంటే ఆ స్పేస్లో కూడా చంద్రబాబు నాయుడే ఉన్నాడు. సో టెక్నాలజీ సావి, చంద్రబాబు నాయుడుగా టెక్నాలజీ సావి, So urban middle class educated, అక్కడ Chandrababu Naidu very popular. So educated sections అందులో అర్బన్ చంద్రబాబు నాయుడు పాపులర్. సో అందువల్ల ఆ పొలిటికల్ స్పేస్ ఎక్కడుంది లోకేష్కు? ఇప్పుడు లోకేష్ ల్యాప్టాప్ పట్టుకొని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ Chandrababu Naidu ముప్పై ఏళ్ళుగా అదే పని చేస్తున్నాడు. సో అందువల్ల ఇన్వెస్టర్లతో మాట్లాడిన లోకేష్ అందా అంటే చంద్రబాబు నాయుడు ముప్పై ఏళ్ళ కింద కూడా ఇన్వెస్టర్లతో మాట్లాడాడు, బిల్ గేట్స్నే పట్టుకొని వచ్చాడు. సో బిల్ గేట్స్ కన్నా పెద్దవాడిని లోకేష్ తేలేడు కదా, సో బిల్ క్లింటన్ కన్నా పెద్దవాడిని లోకేష్ తేలేడు కదా. ఇవన్నీ చంద్రబాబు నాయుడు చేసేసాడు. సో అందువల్ల లోకేష్ ఆ స్కోప్ ఎక్కడ ఉంటుంది? మా ఇంటికి వచ్చిన ఒక మిత్రుడు మా వాడిని పట్టుకొని, నాన్న నువ్వు మీ నాన్నకన్నా గొప్పవాని కావాలి, బాగా మాట్లాడాలి అన్నాడు. మా నాన్న అంటే మావాడు ఉండి మీ నాన్నకన్నా ఎదగాలి అన్నాడు. అంటే మావాడు నవ్వి, మొదలు మా నాన్న ఆగితే మేము ఎదుగుతాం అన్నాడు. ఎందుకంటే నేను ఎదుగుతున్న రోజు మా నాన్న ఎదుగుతున్నాడు రోజుకు, మరి నేను ఎప్పుడు ఎప్పుడు మా నాన్నను క్రాస్ చేయాలి? అందువల్ల మా నాన్నను ఆగమనండి ఎదగడము పెరగడము, అప్పుడు మేము ఎదుగుతా ఉన్నాను నవ్వుతూ. సో అంటే ఇప్పుడే చూపెట్టిన వారు తన మెచ్చుకో మీ నాన్న కన్నా బాగా మాట్లాడుతున్నా అని చెప్పి వెళ్ళిపోయాడు. సో అందువల్ల నేను అనేది ఆ పొలిటికల్ స్పేస్ లోకేష్కి రావాలి అంటే Chandrababu Naidu all universal political space కదా, మీకు rural, urban, old, young, educated, uneducated అన్ని సెక్షన్లో చంద్రబాబు నాయుడు ఉండగా లోకేష్కి ఎక్కడికి వెళ్ళొచ్చు స్పేస్? సో అందువల్ల లోకేష్ తర్వాత లోకేష్ సొంతగా ఇది సాధించాడు అనేటువంటి చూపెట్టుకునే అవకాశం ఆయనకు రాలే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం సాధించాడు? ఒక ఈ ఈ కూటమి ఆర్కిటెక్టు, ఈ కూటమి విజయంలో గేమ్ చేంజరు. ఒక జీరో ఉన్న స్థానాలు ఉన్న పార్టీకి ఇరవై ఒక్క స్థానాలు గెలిపించాడు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిపించాడు, బీజేపీని కూటమిలోకి తీసుకొచ్చాడు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ అచీవ్మెంట్స్. జగన్మోహన్ రెడ్డి తండ్రి చనిపోయాక కాంగ్రెస్ పార్టీ ఆయన జైల్లో వేస్తే ఆయన జైల్లో పదహారు నెలల నుండి బయటకు వచ్చి ఐదేళ్ళు ప్రతిపక్ష నేతగా ఉండి తర్వాత ఆయన అధికారంలోకి రాగలిగాడు నూట యాభై ఒక్క సీట్లతో సొంతగా. ఎంత రాజశేఖర రెడ్డి కొడుగ్గా వచ్చినా బట్ ఆయన సామర్థ్యమే కదా అది. సో ఆ రాజశేఖర రెడ్డి కొడుగ్గానే అంశమే కాదు కదా. సో జగన్మోహన్ రెడ్డికి ఒక అచీవ్మెంట్. ఇప్పుడు లోకేష్కి వచ్చేవరకు ఇండిపెండెంట్ అచీవ్మెంట్స్ ఏముంటాయి? ఆయన జాయింట్ అకౌంట్ కదా. ఇప్పుడు ఇండిపెండెంట్ అకౌంట్ కాదండి అది, ఏదన్నా చంద్రబాబు నాయుడుతో joint account. So joint account ఉండే వరకు joint account, joint business, joint family ఉన్నప్పుడు నీకు తెలియదు. ఇప్పుడు అన్నదమ్ములు ముగ్గురు నలుగురు ఉంటారు, కలిపి వ్యాపారం చేస్తారు. మీకు చూడండి, ఇందులో ఒకరి ప్రత్యేకత బయట అర్థం కాదు. నలుగురు కలిసి వ్యాపారం చేస్తాను, కానీ నలుగురు కలిసినప్పుడు పలానా రెండో కొడుకు చాలా తెలివైనవాడు, మూడో కొడుకు తెలివైనవాడు అని మనం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవడానికి స్కోప్ ఉండదు. కానీ ఆ వ్యాపారాలు విడిపోయాక లేదు అప్పుడు ఆ ప్రత్యేకతలు బయటపడతాయి. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక జాయింట్ ఫ్యామిలీ లాంటిది, హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటారు. ఎందుకంటే భాషలో చెప్పాలంటే ఒక జాయింట్ బిజినెస్, ఒక జాయింట్ అకౌంట్. ఇందులో చంద్రబాబు నాయుడుకి వచ్చే క్రెడిట్, లోకేష్కి వచ్చే క్రెడిట్ ఏంటంటే డిఫరెన్షియేట్ చేయలేము.
సో లోకేష్కి ఏదన్నా ప్రత్యేకమైన కృషి చేసినా అది ఓవరాల్గా పార్టీ కృషిలో భాగమే. అందువల్ల ఆ ఆపర్చునిటీ లేదు కనుక ఇండిపెండెంట్గా ఒక బలమైన ముద్ర వేసేటువంటి అవకాశం రాలేదు. ఆ అవకాశం కనుక తీసుకోగలిగితే, ఇప్పుడు ఆయన ఒక శాఖ ఉంది విద్యాశాఖ, విద్యాశాఖలో చంద్రబాబు నాయుడుకు ప్రత్యేకమైన ముద్ర ఏం లేదు. IT శాఖలో ఉంది, ఇండస్ట్రీ శాఖలో ఉంది. వాస్తవంగా లోకేష్ IT industry Chandrababu నాయుడుకు ఏ స్పేస్లోనైతే ఇన్ఫ్లుయెన్స్ ఇమేజ్ ఉందో అదే స్పేస్లో ఆయన పనిచేస్తున్నాడు. అది కరెక్ట్ స్ట్రాటజీ కాదు. మరి వాళ్ళు ఎందుకు చేస్తున్నారో తెలియదు. ఎందుకంటే అందులో ప్రత్యేకంగా లోకేష్కు ఐడెంటిటీ వచ్చడం కష్టం. ఎందుకంటే అవన్నీ చంద్రబాబు నాయుడు చేసిన పనే. చంద్రబాబు నాయుడు ఇప్పుడు కాదు, ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద చేసిన పని. ఈ పెట్టుబడులు సమీకరించడు, ఈ టెక్నాలజీ తెచ్చుడు, సో ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడో చేసినాయి కదా. నేను అదే అంటున్నా, బిల్ క్లింటన్ బిల్ గేట్స్ని తెచ్చిన తర్వాత లోకేష్ అంతకన్నా ఎక్కువ ఇంత ఇంకా పెద్దవాడిని ఎవరు తెస్తాడు? అమెరికా ప్రెసిడెంట్ని తెచ్చాడు, మైక్రోసాఫ్ట్ అధినేతను తెచ్చాడు, ఫౌండర్ని తెచ్చాడు. ఇంకా అంతకన్నా పెద్ద లోకేష్ ఏమైనా తేగలుగుతాడా? ఇంపాసిబుల్ కదా. నువ్వు ఎవరు తెచ్చినా ఇంతకన్నా తక్కువే కదా. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ పట్టుకొచ్చిండు అనుకోండి చంద్రబాబు నాయుడు అమరావతికి, ఈక్వలే కదా. లోకేష్ పట్టుకొచ్చిండు అనుకుందాం డొనాల్డ్ ట్రంప్ అమరావతికి, ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద నుండి అమెరికా అధ్యక్షుని పట్టుకొచ్చాడు కదా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఇంకా కొత్తగా అమెరికా అధ్యక్షుని పట్టుకొచ్చి, అమెరికా అధ్యక్షుడి కన్నా మోస్ట్ పవర్ఫుల్ ఇంకెవరున్నారు దేశం ప్రపంచంలో? ఎవరిని తేగలుగుతారు లోకేష్? మైక్రోసాఫ్ట్ ఫౌండర్ కన్నా ఇంకెవరిని తేగలుగుతారు లోకేష్ నాకు చెప్పండి. అందువల్ల అక్కడ స్పేస్ లేదు తన ఇండిపెండెంట్ ముద్ర చూపెట్టడానికి. వాస్తవంగా ఆ IT రంగము, ఈ పెట్టుబడుల రంగంలో కాదు లోకేష్ ముద్ర. అసలు నిజంగా ముద్ర చూపెట్టగలిగితే ఆయన ఎడ్యుకేషన్ చూపెట్టచ్చు అద్భుతంగా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్కూళ్ళను మార్చగలిగాడు అనుకోండి, లోకేష్ ఇమేజ్ ఆకాశానికి అంటుతుంది. ఆ పని చేయాలి. అన్ఫార్చునేట్లీ మరి రీజన్ ఏందో తెలియదు కానీ దానికన్నా ఆయన దావోస్ పోవుడు, IT రంగము, పెట్టుబడులు. ఇప్పుడు దావోస్ చంద్రబాబు నాయుడు లోకేష్ కలిసి వెళ్ళినాక లోకేష్కు ప్రత్యేకమైన గుర్తింపు రమ్మంటే ఎట్లా వస్తుంది? సో చంద్రబాబు నాయుడు మాట్లాడుతాడు పెట్టుబడిదారులతో, లోకేష్ మాట్లాడుతున్నాడు. సో అందువల్ల చంద్రబాబు నాయుడు పొలిటికల్ స్పేస్లో లోకేష్ ఉన్నంతకాలం లోకేష్కి ఇండిపెండెంట్ ఎగ్జిస్టెన్స్, ఇండిపెండెంట్ గుర్తింపు రాదు. ఆయన ఇండిపెండెంట్ గుర్తింపు రావాలంటే ఆయన శాఖలో చంద్రబాబు నాయుడుకు బలమైన ముద్ర లేని శాఖలో ఆయన చూపెట్టగలగాలి. అందులో ఒక అద్భుతమైన అవకాశం విద్యారంగం. సో విద్యారంగము ప్రతి ఒక్కరి జీవితాలను మార్చే రంగం అది. నీకు ప్రతి కుటుంబ జీవితాన్ని మారుస్తుంది. ఇప్పుడు ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ఇమేజ్ని ఎంత పెంచింది, అతీషి ఇమేజ్ ఎంత పెంచింది, మనీష్ సిసోడియా ఇమేజ్ ఎంత పెంచింది. న్యూయార్క్ టైమ్స్ పత్రికలో పేజ్ వన్లో మనీష్ సిసోడియా గురించి వచ్చింది వార్త. న్యూయార్క్ టైమ్స్ పత్రికలో పేజ్ వన్లో మనీష్ సిసోడియా గురించి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఢిల్లీలో ఉన్న స్కూళ్ళ రూపురేఖలు మార్చారు. ఢిల్లీలో రే స్కూళ్ళ రూపురేఖలు మార్చినందుకు ఆ లెవెల్ ఆఫ్ ఇమేజ్ వచ్చింది. ఇంటర్నేషనల్ స్కూల్లో చదివే పిల్లలు కూడా టీసీలు తీసుకొని ఢిల్లీ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చేరారు. మరి ఆ రకంగా ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళను మార్చండి, అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ స్కూళ్ళను మార్చండి. మీకు లోకేష్ గుర్తింపు ఎంత ఉంటుందో చూడండి. ఒక్క వన్ ఇయర్లో చేయొచ్చు పని, ఒక్క వన్ ఇయర్లో బడ్జెట్ ఉన్న బడ్జెట్తో చేయొచ్చు, ఎక్స్ట్రా బడ్జెట్ అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ నేను చెప్తాను, స్కూళ్ళు బాగు చేయడంలో కీలకమైన పాయింట్ ఏంటి? బిల్డింగ్లు కాదు, టీచర్లు. టీచర్లు ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళకి ఆల్రెడీ జీతాలు ఇస్తున్నారు, గవర్నమెంట్ శాలరీస్ ఇస్తున్నాయి. కానీ అదే టీచర్లను ఎఫిషియన్సీని కానీ కమిట్మెంట్ను కానీ కన్విక్షన్ కానీ పెంచారనుకోండి, నీకు ఆంధ్రప్రదేశ్ విద్యారంగం రూపురేఖలు మారయా? ఏం చేశారు? ఇటీవల పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టారు. పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టి తెలుగుదేశం జనసేన నాయకులు ఉపన్యాసాలు ఇచ్చారు. అట్లా పెడతారు ఎవరైనా పేరెంట్స్ కమిటీ మీటింగ్లు? ఆంధ్రప్రదేశ్ మొత్తం పేరెంట్స్ కమిటీ, ప్రతి పేరెంట్స్ కమిటీలో రాజకీయ నాయకులు ఉపన్యాసాలే. అసలు ఎక్కడా ఎడ్యుకేషను ఏం చేయాలి ఇది చర్చ లేదు. అందువల్ల ఆయన ఆయన శాఖలో కనుక బలమైన ముద్ర చూపెడితే లోకేష్కు ప్రత్యేక గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ఆయన పొలిటికల్ క్యారియర్కు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. సో ఆ పని ఇప్పుడు అరవింద్, నేను ఎగ్జాంపుల్ చెప్పాను, ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ చూపిన ప్రభావం స్కూళ్ళ పైన. ఆయన స్కూల్లో ఏమైనా లోపాలు ఉంటే ఉండొచ్చు, నేను కాదనట్లేదు, కానీ పబ్లిక్ పర్సెప్షన్ ఏంటి దేశంలో కాదు, మీరు ప్రపంచమంతా ఢిల్లీ స్కూల్ గురించి మాట్లాడినా కదా, మీరు Delhi schools New York Times గూగుల్లో కొట్టండి వస్తుంది. Andhra Pradesh schools in New York Times కొడితే వస్తుందా? మరి మీకు ఎనిమిది నెలలు అయిపోయింది కదా, ఎందుకు అవకాశం తీసుకుంటలేరు? ఆంధ్రప్రదేశ్ స్కూల్స్ అని కొట్టండి, మీకు న్యూయార్క్ సిఎన్ఎన్లో వస్తుందా? ఆ రకంగా ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళను మార్చింది. అసలు ఈ దావోస్లు, IT, పెట్టుబడులు అంతా చంద్రబాబు నాయుడు చూసుకుంటాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ చంద్రబాబు నాయుడు చూసుకుంటాడు. చంద్రబాబు నాయుడు కొట్టిన పిండి ఇదంతా. చంద్రబాబు నాయుడు ఉండగా అక్కడ సీన్ సీన్ పైన లోకేష్ దావోస్కు వంద సార్లు పోయినా గుర్తింపు రాదు. లోకేష్ దావోస్ కాదు, లోకేష్ స్కూల్లోకి పోవాలి, అప్పుడు గుర్తింపు వస్తుంది. అయితే ఆ స్ట్రాటజీ లేదు. చంద్రబాబు నాయుడు చేసిన పనే లోకేష్తో చేయించి అట్లా గుర్తింపు రావాలంటే అది ఎన్ని చేసినా రాదు. ఎందుకు రాదంటే నేను చెప్పింది అదే, చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఆకాశానికి ఆ దగ్గరికి ఎదిగాడు. బిల్ క్లింటన్, బిల్ గేట్స్ పట్టుకొచ్చిన వాళ్ళకి ఏ పెట్టుబడి దాన్ని పట్టుకొస్తే ఏమి ఇమేజ్ వస్తుంది?
సార్, పార్టీ పరంగా చాలా బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీని నడిపించడం ఒక పక్క ఇదైతే ఓకే, ఏమైనా పాఠాలు నేర్చుకోవచ్చు, లేకపోతే గతంలో వాళ్ళు ఎలా చేశారు వీళ్ళు ఎలా చేశారు అనేది. సంస్థాగతంగా గ్రౌండ్ లెవెల్లో బాగా పాతుకుపోయి అతి బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీగా గుర్తింపున్న తెలుగుదేశం పార్టీని కూడా మోయడం.
అది ఇప్పుడు అది కూడా మనకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఆయనకు బాధ్యత ఇచ్చి ఆయన ఇండిపెండెంట్గా అప్పుడు ఆయన ఇప్పుడు పార్టీ అధ్యక్షుని చేసి చంద్రబాబు నాయుడు కంప్లీట్గా గవర్నమెంట్ పైన కేంద్రీకరించి పార్టీ అఫైర్స్కు పూర్తిగా పక్కకు పెడితే అప్పుడు తెలిసిపోతుంది కదా. లేదు ఇప్పుడు ఒక పది భ ఎన్నికలు ఇచ్చి చంద్రబాబు నాయుడు ఓడు, ఆ ఉప ఎన్నిక మొత్తం జగన్ లోకేష్ చూసుకున్నాడు అనుకో, తేలిపోతుంది. ఇప్పుడు హరీష్ రావుకు క్రైసిస్ లీడర్గా పేరు, ట్రబుల్ షూటర్గా నీకు. ఎందుకంటే కేసీఆర్ ఏదన్నా ఎన్నిక వస్తే లేదా ఏదన్నా క్రైసిస్ వస్తే హరీష్ కప్పచెప్పి ఆయన ఇన్వాల్వ్ కాకపోయాడు. దాన్ని హరీష్ పరిష్కరించడం వల్ల హరీష్ రావుకి ఇమేజ్ వచ్చింది.
అవును
సో ఆ రకంగా మరి పర్టికులర్ చేయాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పక్క నుండి ఏం చేసినా రాదు ఇమేజ్, అది ఇంపాసిబుల్. నేను చెప్పడం కాదు, మీరు తెలుగుదేశం వాళ్ళైనా అదే చెప్తారు.
అవును
ఇప్పుడు ఆల్రెడీ లోకేష్ డీల్ చేస్తున్న విధానం పైన విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఫస్ట్ టర్మ్లో కంప్లైంట్స్ ఉన్నాయి, ఇప్పుడు కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. ఎందుకు మరి రీజన్స్ మనకు తెలియదు, కానీ ఆ కంప్లైంట్స్ అయితే ఉన్నాయి తెలుగుదేశంలో. అందువల్ల మీకు చంద్రబాబు నాయుడుకున్న అనుభవం వేరు, లోకేష్కున్న అనుభవం వేరు. చంద్రబాబు నాయుడు ఏ రాజకీయ పరిస్థితులను ఎదుర్కొన్నది ఈ స్థాయికి వచ్చాడు వేరు, లోకేష్ ఆ రాజకీయ పరిస్థితులు ఎక్కడ ఎదుర్కొన్నాడు? నీకు చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు పైన తిరుగుబాటు కదా, మామూలు విషయం కాదు కదా అది.
అవును అవును
సో ఆయన తెలుగుదేశం పార్టీని ఆర్కిటెక్ట్స్లో ఒకరు. తెలుగుదేశం పార్టీకి ఈ రకమైన స్ట్రక్చరు, నిర్మాణము, గ్రామ స్థాయి వరకు శ్రేణులు ఉన్నాయంటే the entire credit goes to Chandrababu Naidu. N T Rama Rao image ఉండొచ్చు, ఎన్టీ రామారావుకున్న జనాకర్షణ ఉండొచ్చు, కానీ పార్టీ ఆర్గనైజేషన్ నిర్మించింది, నిర్వహించింది చంద్రబాబు నాయుడు. అందుకే మీరు ఎన్టీ రామారావు పైన చంద్రబాబు నాయుడు తిరుగుబాటు చేస్తే పార్టీ యావత్తు చంద్రబాబు నాయుడు వెనకాల ఉంది.
అవును
విమర్శకులు అనొచ్చు, ఈనాడు ము ఇరవై ఎమ్మెల్యేలు ఉంటే యాభై ఎమ్మెల్యేలు రాయడం వల్ల వచ్చిందని, అది ఉంటే ఉండొచ్చు, కాదని అంటలేను. వైస్రాయ్ డ్రామా నడిపారు అందువల్ల వచ్చిందని. కానీ బట్ పార్టీ ఆర్గనైజేషన్ పైన చంద్రబాబు నాయుడు గ్రిప్ లేకపోతే పార్టీ దెబ్బతినాలి కదా. ఎన్టీ రామారావుతో తిరుగుబాటు తర్వాత పార్టీ ఎక్కడ దెబ్బతిన్నదా? చరిత్ర తీయండి.
అవును
ఎన్టీ రామారావు తిరుగుబాటు తర్వాత చంద్ర తెలుగుదేశం పార్టీ బలపడింది తప్ప దెబ్బతినలే.
అవును
దాని credit should go to Chandrababu Naidu కదా, న్యాయం కదా అది.
సార్
సో అందువల్ల మీకు ఆ ఆ రకమైన అనుభవాలు నీకు లోకేష్ లేవు కదా. లోకేష్ చంద్రబాబు నాయుడు క్రియాశీలక రాజకీయాల్లో ఆయన నాయకత్వం వహిస్తూ నడిపిస్తున్నప్పుడు ప్రత్యేకమైనటువంటి ఆపర్చునిటీ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఎక్కడొస్తుంది? అందుకే నేను చెప్పేది పార్టీ అఫేర్ కాదు. లోకేష్ నన్ను సలహా అడగడుగా నేను చెప్తున్నా, అడగకపోయినా చెప్పేది అంటే తనకంటూ ఒక స్పేస్లో బలమైన ముద్ర ప్రజలపైన చూపెడితే రాజకీయాల్లో నిలబడతారు. రాజకీయాల్లో పార్టీ నడపడం కాదు, ప్రజలకు గుర్తుంచుకునే పనులు చేస్తే ప్రజలు అనివార్యంగా నిన్ను గుర్తుంచుకుంటారు.
సార్
చాలా సింపుల్. నువ్వు నువ్వు ప్రజలు గుర్తుంచుకునే పని చేయగలగాలి.
ఓకే
ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశానికి ఒక సెపరేట్ మంత్రిత్వ శాఖ ఉంది. ఆ మంత్రిత్వ శాఖ స్పేస్లో చంద్రబాబు నాయుడు లేడు. మీరు చంద్రబాబు నాయుడు పాలనలో విద్యారంగానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేదు, IT రంగానికి గుర్తింపు ఉంది. మళ్ళీ లోకేష్ కూడా అదే IT రంగం చేస్తున్నాడు. మీరు టెక్నాలజీ రంగంలో గుర్తింపు ఉంది, అదే మళ్ళీ చంద్రబాబు లోకేష్ చేస్తున్నాడు. పెట్టుబడుల రంగంలో చంద్రబాబు నాయుడు గుర్తింపు ఉంది, మళ్ళీ అదే లోకేష్ చేస్తున్నాడు. మీరు విద్యారంగంలో చంద్రబాబు నాయుడు పాలన అని ప్రత్యేకంగా ఎవరైనా చెప్తారా?
అవును
లేదు కదా. అది దాన్ని అక్కడ చూపెట్టుకో, వండర్స్ చేయొచ్చు. You can create wonders. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కొడుకు కనుక ఫైనాన్సెస్ డబ్బులు ప్రాబ్లం ఉండదు, బడ్జెట్ సమస్య ఉండదు, అధికారులు వినకపోవడం అనే చర్చ రాదు.
ఆంధ్రప్రదేశ్ను ఆంధ్రప్రదేశ్ స్కూళ్ళను ఒక ఏడాది కాలంలో అపూర్వమైన స్థాయిలో తీర్చిదిద్దచ్చు. నేను ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో చేసింది తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేయలేదండి? సో బ్రహ్మాండంగా టీచింగ్ లెర్నింగ్ మెథడ్స్ని మార్చచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మార్చచ్చు, అసలు ఎడ్యుకేషనల్ ఓరియంటేషన్ మార్చచ్చు. ఏదో ప్రతిరోజు ఒక నాలుగు స్కూళ్ళు తిరగండి చంద్రబాబు లోకేష్ ఇక్కడ మీరు తిరుగుతున్నాడు కనబడుతున్నాడా? ఏం లేదు. విద్య ఆయన మంత్రి ఆయన ఆఫీస్కి వచ్చే ముందు ఒక రెండు స్కూళ్ళు తిరిగి తిరిగి గవర్నమెంట్ స్కూళ్ళు ఎక్కడికి పోయినా ఒక రెండు గవర్నమెంట్ స్కూళ్ళు తిరిగి ఏంటి పరిస్థితి? ఎందుకంటే ఇది పిల్లల జీవితాలు మారుస్తుంది కదా. తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారు. అసలు ఉచితాల మీద ఆధారపడరు కదా స్కూళ్ళు బాగు చేస్తే. నీకు ఉచితాలే అవసరం ఉండదు ఆ పిల్లలకు చదువు చెప్పగలిగితే. ఎంప్లాయ్మెంట్ ఒక అవకాశం ఉంది. ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని హామీ ఇచ్చారు. స్కిల్ సెన్సెస్ స్కిల్ సెన్సెస్ ఎక్కడ జరిగింది? ఇప్పుడు నీకు ఉద్యోగాలు కనుక క్రియేట్ చేయండి, ఎంత బ్రహ్మాండంగా గుర్తింపు ఉంటుంది లోకేష్కు. అందువల్ల అలా ప్రత్యేక స్పేస్ కనుక ఉంటేనే ఆ స్పేస్లో ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, నీకంటూ ఒక యునీక్ సెల్లింగ్ ప్రపోజిషన్ ఉంటే సక్సెస్ అవుతారు. ఇప్పుడు ఇంతమంది విశ్లేషకులు ఉన్నారు. మన నాగేశ్వర్ యూట్యూబ్ ఛానల్ ఎందుకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్లు అయ్యారు? నాగేశ్వర్ గంట గంట ఒక్కొక్క టీవీ ఛానల్ పిలిచి ఎందుకు మాట్లాడుతున్నారు? Something I may be speaking unique కదా, ఆ విశ్లేషణలో యునీక్నెస్ ఉండొచ్చు. అందుకే నాకు నా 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 స్పేస్ నాకుంది. నా స్పేస్ అది వదిలేసి నేను ఇంకో స్పేస్ మీ మీలాగా యాంకరింగ్ చేసిన అనుకోండి, న్యూస్ చదివాను అనుకో రీడర్గా, నా ఆడ న్యూస్ రీడర్గా నాకన్నా అద్భుతంగా చదివే వాళ్ళు వంద మంది ఉన్నారు, నాకన్నా బ్రహ్మాండంగా యాంకరింగ్ చేయగలిగే వాళ్ళు వంద మంది ఉన్నారు. నేను నిలబడగలనా? అందువల్ల ప్రతి ఒక్కరికి యునీక్ స్పేస్ ఉండాలి. ఆ స్పేస్ కనుక కార్వ్ అవుట్ చేసుకుంటే ఈ ప్రశ్న లోకేష్కి రావు. బట్ స్టిల్ లోకేష్ అసమర్థుడు అని మనం కామెంట్ చేసే హక్కు ఎవరికి లేదు. ఎందుకంటే ఆయన సామర్థ్యానికి ప్రత్యేకంగా పరీక్ష ఎవరు పెట్టారు, ఎక్కడ పెట్టారు కనుక
సార్, పవన్, జగన్, లోకేష్ ఈ మూడు ఫేసెస్ తోటి నెక్స్ట్ ఎన్నికలు ఉండే ఛాన్స్ ఉంటుంది అన్నది ఎక్కువగా ప్రచారం. ఇదే అయితే చంద్రబాబు నాయుడు గారిలాగా, అదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఈరోజు కలిసి వెళ్ళారో లోకేష్ తోటి ఆ రకంగా ఈయన వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వెళ్ళాలి. అలాంటి టైంలో ఎలా ఉండే ఛాన్స్ ఉంటుందని అదొక క్వశ్చన్.
అలా ఉండరని మనం ఎవరు చెప్పగలుగుతారు? చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లు టూ థౌజండ్ నైన్టీన్లో వెళ్ళారా? టూ థౌజండ్ ఫోర్టీన్లో వెళ్ళారు, నైన్టీన్లో ఎవరికొరు విమర్శించుకున్నారు కదా.
అవును.
అందువల్ల రాజకీయాల్లో అలా ఉండవు. రాజకీయాల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు మోడీ కలిసి వెళ్ళారా? మరి ఇప్పుడు కలిసి వెళ్ళారు కదా. రాజకీయాల్లో అక్కడ ఉన్నప్పుడున్న అవసరాలు కలిపి ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి లోకేష్ అధ్యక్షుడైతే పవన్ కళ్యాణ్ వెంటనే తెలుగుదేశంతో తెగదెంపులు చేసుకుని వెళ్ళిపోతారని ఎవరు చెప్పారు మీకు?
అంటే సీఎం ఫేస్ చంద్రబాబు నాయుడు గారితో వెళ్ళడం వేరు, సీఎం ఫేస్ లోకేష్ అని వెళ్ళడం వేరు కదా సార్.
ఇప్పుడు ఎవరు సీఎం ఎవరు పీఎం అనేది ప్రజలు నిర్ణయిస్తారు. అది లోకేష్ నిర్ణయించాడు, పవన్ కళ్యాణ్ నిర్ణయించాడు కదా. ఇప్పుడు సీఎం ఎవరు అనేది ప్రజలుగా నిర్ణయించాల్సింది. ఇప్పుడు నేను ప్రజలు నిర్ణయించడాన్ని నేను నిర్ణయిస్తాను ఎవరు చెప్తారు? ఇప్పుడు కూటమిలో అత్యధిక ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుని ఆ పార్టీ నిర్ణయించుకోవాలి కదా. ముందు కండిషన్ ఉంటే వేరే విషయం. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ఉన్నంత కాలమే నేను కలిసి ఉంటాను ఎక్కడ ఉందా కండిషన్.
తెలుగుదేశంతో పొత్తు తప్ప చంద్రబాబు నాయుడుతో పొత్తు కాదు కదా.
అంటే చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాలు సీఎం అని చెప్పి ఈయన ప్రకటించడం.
అది చెప్పడం వేరు. మీకు ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడుతో పొత్తా తెలుగుదేశంతో పొత్తా జనసేనకు? జనసేనకు పొత్తు తెలుగుదేశంతో కదా. సో అందువల్ల ఆ సమస్య వస్తుందని నేను అనుకోను. అది అది వచ్చిన రోజు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఎట్లా ఊహాగానాలు చేయగలం.